హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
మన ACH gardening స్వాగతం.
మన ACH గార్డెనింగ్కి స్వాగతం.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు భాగ్య కాకుండా మేము వచ్చాం అనుకుంటున్నారా? భాగ్యకి దీపుకి వెబ్సైట్ ఎగ్జామ్ ఉందన్నమాట. సో వాళ్ళ డ్యూటీ మా ఇద్దరికి వచ్చింది. సో ఈరోజు మన గార్డెన్లోని కొన్ని కాయగూరలు అయితే ఉన్నాయి. సమ్మర్ అయినా సరే ఎన్ని కోస్తున్నా సరే అలా వస్తూనే ఉన్నాయి. అందులో బీరకాయలు ఆనపకాయలు అయితే అసలు తగ్గేదే లేదంటూ ప్రతి హార్వెస్ట్లో నాడైపోతున్నాయి. హార్వెస్ట్లో చూపించినా చూపించకపోయినా నార్మల్గా మేము కోసేస్తున్నాము. అయినా ఈరోజు కూడా మనకి హార్వెస్ట్లోకి కొన్ని బీరకాయలు ఆనపకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఒక స్పెషల్ కూడా ఉందండి ఈరోజు మన హార్వెస్ట్లోని, అదేంటో చూసేద్దాం. సో ఇక్కడ చూడండి, అలా హార్వెస్ట్లోకి వెళ్ళే ముందు మా బ్యాక్ సైడే అసలు ఎప్పుడు నుంచో షేర్ చేద్దాం అనుకున్నాం కానీ అసలు అవ్వట్లేదు. సన్ఫ్లవర్స్ అనమాట. చూడండి మినీ సన్ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా. ఇవైతే అసలు చాలా అందంగా ఉంటాయి గార్డెన్లోని, ఇది ఒక అట్రాక్షన్ అనమాట. చాలా బాగున్నాయి. ఎప్పుడు మనం సన్ఫ్లవర్స్ ఇంత పెద్ద పెద్ద చూసుంటాము. సో ఆ పెద్ద వాటితో పాటు ఈసారి ఈ మినీ సన్ఫ్లవర్స్ కూడా వేసారమ్మా. ఇవైతే చాలా బాగా వచ్చాయి అనమాట. ఇవి మిగతావి సీడ్స్ కలెక్ట్ చేయాలి. అసలు ఎప్పటి నుంచి చూపిద్దాం అనుకుంటున్నాం కానీ చూపించలేదు, కానీ చాలా ఎక్కువ వచ్చాయి. ఇంకా ఇప్పుడు బ్లూమింగ్ చాలా తక్కువ అండి. మొన్న అయితే ఇంకా బోల్డ్ వచ్చాయి. రండి ఎలా మాట్లాడుకుంటూ కొన్ని హార్వెస్ట్ చేసుకుందాం. హార్వెస్ట్ ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ ఫస్ట్ మేము వచ్చింది మల్బరీ చెట్టుకి. ఏ పళ్ళు ఉన్నాయి కోసుకొని తినేద్దామని. ఇప్పటికే అయితే దగ్గర దగ్గర ఒక 10 ఎన్నో దొరికాయి, కోసుకొని తినేసాము. అక్కడ అలా చూడండి కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు కోసుకుందాం. కాకరకాయ బెల్లమును కాకరకాయ పులుసేసి కాకరకాయ పులుసు చేస్తారండి దగ్గరగా. మార్నింగ్ కర్డ్ రైస్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకి ఫ్రెష్గా కోసుకున్నప్పుడు ఎంత బాగుంటాయి కదా ఏ వెజిటబుల్స్ అయినా. అదే మన మార్కెట్లో కొన్నాం అనుకోండి ఇంత ఫ్రెష్గానే ఎక్కడ దొరకవు. ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి అక్క,
ఏవి ఇంకా ఉన్నాయా?
లోపలికి అక్కడ ఉంటాయి.
మొత్తం ఇక్కడ కాకరకాయ, అటు మల్బరీ, ఇటు ఆనపకాయ, మొత్తం పాదులన్నీ ఎక్కేసి. ఇక్కడ చూడండి గోంగూర నెతుక్కొని నెతుక్కొని కోసుకోవాలి. ఇక్కడ ఏ కోసుకోవాలనుకున్నానా. ఇక్కడైతే ఫ్రెష్గా మనకి 3 కాకరకాయలు ఉన్నాయండి.
ఇదిగోండి, ఇదే స్పెషల్ ఆనపకాయ. ఇదైతే గుమ్మడికాయ అంత వచ్చింది ఈ ఆనపకాయ అయితే. ఆల్రెడీ ఒకసారి మేమైతే టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేసాం. సో ఇప్పుడు కూడా ఇది హార్వెస్ట్ చేద్దాం.
అది పై దాని మీద ఇంకా కిందదైతే చాలా పెద్దది వచ్చిందండి. అసలు ఇది మొన్నే హార్వెస్ట్ చేసేయాల్సింది, ఇంకా చిన్నదే ఉంది, ఇంకొంచెం ముదురు, ఇంకొంచెం పెద్ద అయితే బాగుంది అనుకున్నాం. కానీ ఎంత ఏం చూడండి గుమ్మడికాయ లాగా ఆనపకాయ.
నిజం బరువుగుంది. ఈ ఆనపకాయతో పాటు నేను కూడా కింద పడిపోయేలాగా ఉన్నాను. అమ్మా ఎంత బరువు ఉందో.
ఎంత బరువు ఉందిరా బాబు.
ఇదైతే కరెక్ట్గా 3.5 అయితే ఉన్నంత కేజీలు ఎలా ఉంటుందో అంత బరువు అయితే ఉంది. ఇది కానీ మనం పాలు వేసుకొని కూర చేసుకుంటే సూపర్ సూపర్ ఉంటుందండి.
అమ్మమ్మ సూపర్ చేస్తారు
ఇక్కడ మళ్ళీ అయితే స్టార్ బెండలు అయితే ఉన్నాయి, మనం అవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా లేతగా ఉన్నాయి. మనం ఇదిగోండి ఇలా చేత్తో అన్నా వచ్చేస్తే చాలా లేతగా ఉన్నాయండి.
బాబు. ఈ బెండకాయలు అయితే మళ్ళీ చాలా రోజులకి వేసాము. మనకి నార్మల్ బెండ అయితే ఒక 4-5 కోన్లు వస్తాయి. ఈ స్టార్ బెండ అయితే ఒక 8 to 10 ఉంటాయి అన్నమాట. డివిజన్స్ అంటే ఇలాగ షేప్స్ లా వస్తాయి కదా. చూడండి ఎన్ని బెండకాయలు ఉన్నాయో. ఇవి బెండకాయల్లో మనం ఏం చూసుకోవాల్సింది ఏంటంటే హార్వెస్ట్ చేసేటప్పుడు బెండకాయలు ఏంటంటే మనకి ఎప్పటికప్పుడు వేగ హార్వెస్ట్ చేసుకోవాలి, లేదంటే వేగ ముదిరిపోతాయి బెండకాయలు. మీ అందరికీ తెలిసే ఉంటది, చిన్నప్పుడే కాదు చిన్నపిల్లలు కానీ ఎవరైనా సరే బెండకాయ కూర తినకపోతే ఒక చిన్న ట్రిక్ చెప్తారు కదా పెద్దలు అందరూ,
మీరు తింటే మీకు బాగా మ్యాథ్స్ వస్తుంది, నాలెడ్జ్ వస్తుంది అలా చెప్తారు.
తెలివితేటలు వస్తాయి అని చెప్పేసి బెండకాయ కోసం చెప్తారు. కర్రీ కన్నా ఫ్రై అయితే చాలా బాగుంటది, పల్లి వేసి చేస్తారు కదా. ఇక్కడైతే మొత్తం స్టార్ బెండలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా అక్కడ దొండకాయలు కూడా ఉన్నాయండి, దొండకాయలు కోసుకుందాం. దొండకాయలు కోసుకొని ఆ హోపులో కూడా ఏవో ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకొచ్చేద్దాం. మేము హార్వెస్ట్ చేసినప్పుడు కొంచెం నీడగా ఉంది కదా, హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దామని వచ్చాము. మబ్బు వేసింది అప్పటికి. హార్వెస్ట్ సగం వెళ్తాడికి సూర్యదేవుడు వస్తాడు. బుట్ట అక్కడ ఆనపి కోసి పెట్టి కొంచెం నీళ్ళు వేసుకుని వెళ్తున్నాం. రండి దొండకాయలు కోసుకుందాం.
ఇక్కడైతే కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఇవైతే చూడండి ఆకుల కన్నా దొండకాయలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా చిన్న పాదు. ఇదైతే మనకు తెలుసు కదా, శశి గార్డెన్ నుంచి అయితే తెప్పించింది. మనం ఇప్పుడు ఇవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, అన్నీ లేతగా ఉన్నాయి. కొందరైతే ఇలాగా పచ్చిగా ఉన్నప్పుడే పచ్చి నోటితో ఇలా తినేస్తారు. ఇక్కడ చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. అసలు చెప్పాలంటే నిజంగా ఆకుల కన్నా ఈ దొండకాయలు ఎక్కువగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇప్పుడైతే మేడ మీదకి వచ్చాము. ఇక్కడ కూడా ఏంటేంటి ఉన్నాయో అవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడైతే ఒక పొట్టి పొట్లకాయ ఉంది. అలాగే ఇటు సైడ్ కూడా ఒక పొట్లకాయ అయితే ఉంది, చార్ల పొట్లకాయ. ఇది కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంత హైట్లో ఉంది, దీన్ని కట్ చేయాలంటే కష్టం. దీన్ని ఇలా చేతి ఇలా చూసారా, ఇదైతే ఎలా ఉందో, ఇలా లాగ్గానే వస్తుంది ఇది. ఇంకా అటు సైడ్ అయితే కొన్ని బీరకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ ఒక పొట్లకాయ అయితే ఉంది.
రండి, బీరకాయలు అయితే అలాడుతూ ఉన్నాయి. ఇక్కడ దిమ్మలు కూడా కూర్చోడానికి బాగుంది. ఈ పందిరి కూడా బాగుంది కదండి నీడగా. సో ఇలా కూర్చొని మనం ఇక్కడ కష్టపడకుండా కూర్చుని ఇలాగా హార్వెస్ట్ చేసుకోవచ్చు.
బెల్స్ లా ఉన్నాయి ఇవైతే.
కానీ ఈ పందిరిలో ఇలా హ్యాంగ్ అవుతూ ఉండడం మాత్రం చాలా ఇష్టం. గార్డెన్ కి ఏదో పని మీద ఏ కోసుకోవడానికి వచ్చినా సరే ఇక్కడ కంపల్సరీగా ఇక్కడికి వచ్చి కూర్చుని 2 నిమిషాలు రిలాక్స్ అయ్యి వెళ్తాం అనమాట. బాగుంటది అనమాట. అంటే ఇలా కాయగూరలు హ్యాంగ్ అయ్యి నీడగా, నెక్స్ట్ చల్ల గాలి వేస్తుంది.
నేనైతే 2-3 రౌండ్లు వేస్తాను ఇటు అటు.
చూడండి బీరకాయలు కూడా లేతగా ఉన్నాయి. చెప్పాను కదా బీరకాయలు ఆనపకాయలు అసలు తగ్గేదిలే అంటున్నాయి. ప్రతి హార్వెస్ట్లో అలాగే ఉన్నాయి. ఇవైతే గుత్తి నేతి బీర అంటారు కదా, అవన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవి చూడండి కలర్ అసలు ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కానీ ఫ్రెష్గా హార్వెస్ట్ చేసుకుని వెంటనే కుక్ చేసుకుంటే, ఆ రోజే కుక్ చేసుకుంటే టేస్ట్ మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి అమ్మ హార్వెస్ట్ చేశారు కదా, 2-3 ఆనపకాయలు ఒకసారి హార్వెస్ట్ చేశారు. ఎప్పుడు మాకు ఆనపకాయ ఒకటో రెండో వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పప్పులోకి వేసేస్తారు. కానీ ఆ రోజు మాత్రం హార్వెస్ట్ చేసినవి అమ్మ ఆనపకాయ శనగపప్పు కలిసి చేయించారు. చాలా అంటే అసలు చాలా టేస్ట్గా ఉంది. మన ఆంటీ వాళ్ళు వండుతారు కదా, ఇస్రమ ఆంటీ, వాళ్ళు కూడా ఈ ఆనపకాయ ఏటమ్మా చాలా బేగ ఉడికిపోయింది, ఒకసారి బయట నుంచి ఒకసారి తెచ్చామనుకోండి ఆనపకాయలు ఉడకడానికి టైం పడుతుంది, కానీ ఆనపకాయ కర్రీ కూడా బేగ అయిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది అన్నారు. ఇక్కడ చూడండి ఈ బుడుంకాయలు చూడండి, బుడుంకాయలు సైజ్ బాగుంటది, కలర్ బాగుంటాయి, చిన్న చిన్న బుల్లి నిమ్మకాయలాగా ఉంటాయి. ఈ నిమ్మకాయల కన్నా చెప్పాలంటే రబ్బర్ బాల్స్ వస్తాయి కదా, ఇలాగా రబ్బర్ బాల్స్ వస్తాయి కదా, అలా ఉంటాయి. ఇవి అసలు చెప్తున్నాం కదా, అసలు వేసుకోకపోయినా ఈ పాదు అయితే వచ్చేస్తుంది. ఎలాగ వస్తుందో తెలియదు, నాకు తెలిసి మాక్సిమం పాట్ మిక్స్ లో కలిసిపోయి వచ్చేస్తుంది.
కలర్ చూడండి ఎంత బాగున్నాయి ఇవి బుడంకాయలు, ఆడుకోవడానికి బాగున్నాయి. ఇంకా ఇక్కడ బీరకాయ ఉంది, పూనా దోశ కూడా ఉంది. దీనికి కళ్ళులాగా ఎన్ని ఉంటాయో స్టార్టింగ్ లో అయితే గుచ్చుపాతి ఇలా సూదిగా ఉంది. మొత్తం కాయ అంతా అయిపోయిన తర్వాత ఉండవు కానీ కట్ చేసేద్దాం. ఈసారి దోసకాయలు అన్నిటిలోని పూనా దోశ ఇప్పటికి ఒక 10 పైన హార్వెస్ట్ చేసాము. ఇంకేంటున్నాయి?
ఇక్కడ బీరకాయ ఉంది, ఆనపకాయ ఇంకా పెరగాలి.
ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ లేతగా ఉంది, హార్వెస్ట్ చేసాం.
అటువైపు కూడా ఉంది అక్క ఇంకొకటి.
ఏది?
దోశలు ఉన్నాయి అక్క ఇంకా.
ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ చూడండి ఎంత బాగుందో. దొండకూర అనుకుంటే ఇక్కడ ఆనపకాయ చూడండి దాక్కుంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఒక ఆనపకాయ కోసుకున్నాం. ఇంకా అక్కడ పూనా దోశలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
ఇక్కడైతే 2 పూనా దోశలు ఉన్నాయి. అలాగే ఆనపకాయలు అయితే అక్కడక్కడ చిన్న చిన్న పిందులు, కాయలు ఇంకా అలా బోల్డు ఉన్నాయి చూడండి.
పెద్దలు
ఇదైతే ఇంకా పెద్దది అవ్వాలి.
ఇక్కడ పొట్లకాయ,
ఇక్కడ ఇలా చూసుకుంటే మొత్తం పందిరంతా పాకిపోయింది పాదైతే. ఇక్కడ చాలా పిందులు అయితే ఉన్నాయి.
ఇక్కడ పొట్లకాయ కూడా ఉంది. ఇక ఇక్కడ చూడండి ఆనపకాయలు 1 2 3 ఇక్కడే ఉన్నాయి పిందులుగా, దగ్గర దగ్గరకు వస్తే మరి ఎంతవరకు ఎదుగుతాయి చూడాలి.
ఇక్కడ చూసారా, ఈ ధాన్యపు కుచ్చులు అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. పిచ్చుకలు బాగా తిన్నట్టున్నాయి. మనం ఇంకా కొత్తవి కట్టుకోవాలి. ఇగోండి ఇక్కడ కూడా పూనా దోశ ఉంది, అలాగే కింద కూడా అయితే ఉంది. మనం ఇవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా లేతగా ఉంది. ఇగోండి ఇక్కడ కూడా ఉంది. అయితే వంకాయ మొక్కలు ఉన్నాయి, వాటికైతే మేము బాగా గెత్తం అనేది ఇచ్చాము. చూడండి ఎంత ఫ్రెష్గా చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. ఇవి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు.
గుడ్డు వంకాయలు టేస్ట్ బాగుంటుంది,
ఈ గుడ్డు వంకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి.
అంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. నిజంగా మన గుడ్లు కూడా ఎంత తెల్లగా ఫ్రెష్గా ఉంటాయి ఉండవు.
ఇవి చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మన గుడ్లు అయితే అసలు ఎంత తెల్లగా ఎంత ఫ్రెష్గా ఉంటాయో కూడా డౌటే. ఇవి మాత్రం ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఎంత బాగా షైనీ అవుతున్నాయో ఇవి ఎండకి. ఇవి చూడడానికి ఇలా ఉన్న టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి 2 వంకాయలు ఉన్నాయి.
భలే ఉన్నాయి కదండి ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో ఈ కలర్ అయితే.
అది కాదు, కాయ కూడా ఉంది. కొయ్ కొయ్.
బాగుందండి ఇదైతే.
ఇంకా అక్కడ ఒక తెల్ల కాకరకాయ ఉందండి, తెల్ల కాకరకాయ కూడా కోసుకుందాం.
ఇక్కడ చూసారా ఎంత పైకి అయితే ఈ కాకరకాయ అయితే ఉంది. ఇది తెల్ల కాకరకాయ అండి. ఇదైతే ఎంత లేతగా ఉందో, ఇది లేతగా ఉంది, పెద్దగా కూడా ఉంది. ఈ కాకరకాయలు
చేదుగా కూడా ఉంటది.
చేదుగా కూడా ఉంటుంది, కానీ ఇదే మన ఆరోగ్యానికి చాలా మంచిది.
గర్ల్స్ హోమ్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే కొన్ని వంకాయలు, పొట్లకాయలు ఉన్నాయి. పొట్లకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఒకటే చెట్టు, మొత్తం చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో. గుత్తొంకాయలు భలే ఉన్నాయి కదా. ఒకటైతే విత్తనాలు కొంచేస్తాము, అది చూసారా కొంచెం కలర్ మారిపోయింది, చూపించప్పు. అదైతే కలర్ మారిపోయింది. ఇదైతే కొంచెం చాలా కాయలు అయితే తీసుకున్నామండి. దగ్గర దగ్గర ఒక ట్రిప్కి మనకి ఒక 10 అలా వస్తున్నాయి. ఇప్పటికీ ఈ చెట్టు నుంచి ఒక కేజీ వరకు తీసుకుని ఉంటాం. అలాగే ఎంత హార్వెస్ట్ చేస్తున్నా వస్తూనే ఉన్నాయి. వంకాయలు అయితే కోసుకున్నాం కదా, అక్కడైతే పొట్లకాయ ఉందండి. సేమ్ పొట్ల బొమ్మ ఎలా ఉంటుంది అంటారు, ఈ పొట్లకాయ కూడా సేమ్ అలానే ఉంది. ఒకసారి చూడండి అండి, ఇది పొట్లకాయ అయితే నిజంగా సడన్గా చూస్తే ఎవరికైనా తెలియలేని, ఫస్ట్ టైం వస్తే మాత్రం ఇది సేమ్ పాము అన్న నమ్మేస్తారు. అన్ని వంకలు తిరుగుంది. దీనికి ఇంకా రాయి కట్టుకోవాలి. ఇప్పుడు కట్టుకుంటే ఈ ఎడ్జ్కి పొడవుగా ఎదుగుతుంది. సో ఈ పొట్లకాయని అయితే హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగండి పొట్లకాయ అయితే ఎంత వచ్చింది. ఇంకో పొట్టి పొట్లకాయ ఉంది, అది కూడా దీని అంత అవుతుంది. దీనికి యాక్చువల్లీ ఇంకా మీరు రాయి కట్టలేదు, కానీ రాయి కట్టుంటే ఇంకా పొడవుగా వద్దును. దీనికి ఇప్పుడు మాత్రం రాయి కట్టేయాలి.
అక్కడక్కడ కొన్ని పిచ్చుక పొట్లకాయలు అయితే ఉన్నాయి, మనం అవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదిగో అక్క, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడే ఉంది ఇటు పొట్టిదే. ఇది ఇంకా ఎదగట్లేదు. ఈ గట్లు మాకు ఎంత బాగా యూజ్ అవుతున్నాయి అంటే మొక్కలకి ఎంత ఎదగడానికి బాగా హెల్ప్ అవుతున్నాయో, మేము ఎక్కడానికి కూడా బాగా యూజ్ అవుతున్నాయి ఇలా హార్వెస్ట్ చేసుకోవడానికి. ఇక్కడ ఒక పొట్లకాయలు ఉన్నాయి. పొట్లకాయలు ఫ్రై బాగుంటుందా? ఈ గోంగూర మొక్క ఎంత స్ట్రాంగ్ అయిపోయిందో. అప్పుడు మీకు గుర్తుందా, ఇదంతా గోంగూర మడి వేసాం కదా, ఇది ఒక మొక్క ఉండిపోయినట్టుంది, చాలా బలంగా ఎదిగిపోయింది. దీని అయితే ఇప్పుడు ఆకులు కోసేసుకుందాం.
ఇంకా అక్కడ ఉన్నాయి అక్క రెండు పైన.
అవి నువ్వు కోసి అయితే నేను ఇవి గోంగూర తెంపేస్తాను.
మేము ఈ హాలిడేస్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకెన్ని డేస్ లేవు, ఇలా చూస్తున్న కొద్దీ రోజులు గడిచిపోతున్నాయి. ఇదైతే ధనాస్ గోంగూర, చాలా జాగ్రత్తగా కోసుకోవాలి, ముళ్ళు ఉన్నాయి. ధనాస్ గోంగూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నార్మల్ గోంగూర కన్నా. గోంగూర అయితే కోసుకున్నామండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటే పాపం ఈ వంకాయలు చూడండి, ఇవి హార్వెస్ట్ చేయక పాపం కలర్ పోయాయి, కానీ లేతగా ఉన్నాయి. వీటిని కోసుకుందాం. ఈ వంకాయలు టేస్ట్ బాగున్నాయండి, కలర్ కలర్గా. ఇది ఇంకా కలర్ ఉంటే చాలా బాగుంటుంది. వైట్లో వచ్చి వైలెట్ కలర్ చారలుగా వస్తాయి. యాక్చువల్గా ఈ హోమ్లో కూడా మొత్తం అన్నీ తీసేసాము. తీసేసి మొత్తం పాటి మిక్స్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా విత్తనాలు వేసాము. కానీ 2 రోజుల నుంచి అలాగా వర్షం, ఈవినింగ్ అయితే అడిగి మబ్బు వేస్తుంది, మబ్బు వేస్తుంది కానీ వర్షం పడట్లేదు. ఈరోజు నిన్న ఏవో చిన్న చిన్న చినుకుల్లా పడ్డాయి అంతే. గాలి మాత్రం బేవర్సంగా వేస్తుంది. గోడ మీద కుండీలన్నీ రోజుకొకటైనా పడిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అయితే ఇన్ని హార్వెస్ట్ చేసుకుందాం.
అలా వెళ్తే మీకైతే ఒక స్పెషల్ చూపిస్తాము, అదేంటనుకున్నారా? రండి చూద్దాం. ఇదే స్పెషల్ ఏంటనుకున్నారా? ఇవైతే పచ్చిమిర్చి అండి. చూడండి అన్ని ఆరెంజ్ కలర్లో భలే కనిపిస్తున్నాయి. అవన్నీ బాగా పండిపోయాయండి.
ఇవి కూడా కోసుకుందాం. ఈ చెట్టుకి అసలు ఎన్ని కాయలు వస్తున్నాయో. కలర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ కూడా కోసేద్దాం.
ఈ పొట్టి మిరపకాయలు అయితే చాలా కారంగా ఉంటాయండి. చూడడానికి ఇంతే ఉన్నా కానీ కారం మాత్రం చాలా ఘాటుగా ఉంటుందండి. ఇంకా అస్సలు కళ్ళల్లోంచి నీళ్ళైతే వచ్చేస్తాయి.
సో మొత్తానికైతే ఇంతైతే హార్వెస్ట్ చేసుకున్నామండి. ఈరోజు మన హార్వెస్ట్ అనే స్పెషల్ ఆనపకాయలండి. ఇదైతే ఎంత బరువు ఉందో, ఇది నేను అంటున్నాను గుమ్మడికాయ ఆనపకాయ అంటున్నాను. ఈరోజు మనం ఎన్ని కాయగూరలు కోసుకున్నామంటే పొట్లకాయలు 3 రకాలు కోసుకున్నాం. లాంగ్ ఒకటి, అదే కలర్లోని షార్ట్ ఒకటి, అండ్ నెక్స్ట్ చిట్టు పిచ్చుకు పొట్లకాయలు కోసుకున్నాం. బీరకాయలు 2 రకాలు కోసుకున్నాం. ఇవి నార్మల్ బీర కోసుకున్నాము, గుత్తి బీర కోసుకున్నాము. నెక్స్ట్ దొండకాయలు కోసుకున్నాము. తర్వాత బెండకాయలు కూడా స్టార్ బెండ కోసుకున్నామండి. కాకరకాయలు కూడా 2 రకాలు కోసుకున్నాము. ఒకటి గ్రీన్ చిట్టి కాకరకాయ కోసుకున్నాం, ఇంకోటి వైట్ లాంగ్ కాకరకాయ కోసుకున్నాము. నెక్స్ట్ వంకాయలు కూడా ఒక 3 రకాలు కోసుకున్నాము. వైట్ వంకాయ, నెక్స్ట్ చారల వంకాయ, నెక్స్ట్ వైలెట్ కలర్ వంకాయ కోసుకున్నాం. ఇవి బుడంకాయలు కోసుకున్నాం. నెక్స్ట్ పూనా దోశ అయితే కోసుకున్నామండి. అండ్ నెక్స్ట్ ఇదండి ఆరెంజ్ మిర్చి అయితే కోసుకున్నాం. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. బాగా ఎంజాయ్ చేసి హార్వెస్ట్ చేసాం అనమాట. అండ్ నెక్స్ట్ ఈ హాలిడేస్లో కూడా మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఈరోజు అయితే అమ్మ ఎగ్జిబిషన్కి తీసుకెళ్తారన్నారు. సో అందుకే హార్వెస్ట్ త్వరగా చేసేసాము. అమ్మ కూడా బేగా కుకింగ్ ఫినిష్ చేసుకుంటున్నా అంటున్నారు. సో మనం ఇప్పుడైతే మేము ఇంకా హార్వెస్ట్ ఎండ్ చేసేస్తున్నాం అండి. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాము. సో మరి ఉంటామండి. ఈ హార్వెస్ట్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.